ఎంపీపీ గారికి, అదేవిధంగా వైఎస్ ఎంపీపీ గారికి, ఎంపీఓ గారికి, గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా వైఎస్ ఎంపీపీ గారికి, ఎంపీఓ గారికి, గౌరవ
పైపులు పలిగిపోయిన తర్వాత దానికి రిపేర్ చేయక వీళ్ళు నీళ్ళు నింపరు. నీళ్ళు నింపకుంటే గాలికి పడిపోతాయి, కోతులు ఎత్తేస్తాయి, అట్లయితే.
నింపకపోతే దాన్ని
కానీ ఎత్తుకపోయినాక ఎవరు ఎత్తుకపోతారు, ఎవరు
ఎవరు
పగిలిపోయినాయి
అవునా కదా?
మా స్టేట్లో కూడా పగిలిపోయి
ఇంకా పని చూడాలి సార్.
ఎండాకాలం ఏం పని మంచి సేఫ్ సైడ్ ఉంటుంది.
నిజంగా స్కూల్ ఏదైనా డ్యామేజ్ అయితే ఎవరికైనా చెప్పి చేపించుకుందాం, ఎవరికైనా పిలిపిద్దాం, ఆ పేరెంట్స్ కైనా పిలిపించుకుందాం.
ఏం చేసినా అవునా కదా? అంటే ఇది అలా మూడు ఇళ్ళ పోటీ మనం అంటే దెబ్బలాడు ఇంత దొడ్డు ముఖం పెడతారు.
చిన్న చిన్న 2 రూపాయల కప్లింగ్, 5 రూపాయల నల్లా అది కూడా పెట్టారు.
అవునా కదా?
చెప్పి చేపించుకోవాలా.
ఏం దాంట్లో బాటిల్.
అమౌంట్ వస్తుంది కదా సార్, అమౌంట్ వస్తుంది.
చెప్తున్నా సార్, వస్తుంది.
చిన్న రిపేర్లు ఉంటే చేసుకోవాలి కదా.
ఇయర్లీ గ్రాంట్ వస్తుంది. అంటే హాఫ్ వచ్చింది ఈ సంవత్సరం, ఇంకా హాఫ్ రావాల్సింది.
ఇప్పుడు 1000-2000 రూపాయలు ఖర్చు ఏమన్నా ఉంటే చిన్న చిన్న రిపేర్లు 1000-2000 రూపాయలది ఏదన్నా రిపేర్లు ఉంటే ప్లంబింగ్ వర్కే కానీ ఇంకేదన్నా డోర్లు అవి వాళ్ళే చేసుకోవాలి, ఇది ఖచ్చితం. అది పోయింది అని అంటే ఇంకా దానికంటే డబల్.
ప్రత్యేక సమావేశం. దానికి గౌరవ సభ్యులు ఎంపీటీసీలు, గౌరవ వైస్ ఎంపీపీ ఇమ్రాన్ ఖాన్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అధికారులు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మాకు వచ్చే బడ్జెట్ అతి తక్కువగా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు లాగా కాకుండా కేవలం 20 లక్షలు మాత్రం, 19 లక్షల చిల్లర మాత్రమే మండల స్థాయి మండలంలో అన్ని విలేజ్లు పెట్టాలనేసి ఒక సర్క్యులేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. కొన్నిటికే పెట్టాలా, కొన్నిటికి పెట్టకూడదు, అగ్రికల్చర్లో కొన్నిటికి, హెల్త్లో కొన్నిటికి, ఈ విధంగా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఇంతకుముందులో అయితే మేము ఎక్కడైతే అత్యవసరం ఉంటుందో ఏ గ్రామంలో అయినా కానీ ఏ వార్డులో అయినా కానీ ఎక్కడ అత్యవసరమైన ఏదైనా ఉంటే స్పెషల్గా పోయి అక్కడ అవసరాలు, ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చేటోళ్ళం. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇప్పుడు కొంచెం అంత అతి సగంలో సగం మాత్రమే ఇవ్వడం జరిగింది. 15 ఫైనాన్స్ 19 లక్షలు మాత్రమే ఖర్చు చేయమని చెప్పడం జరుగుతూ ఉన్నది. 1 లక్ష రూపాయల లోపల మండల పరిషత్తులో మెయింటెనెన్స్కు, అలాగే మిగతా అన్ని గ్రామాలలో 11 ఎంపీటీసీలు పరిధిలో 17 గ్రామాలు, దాదాపు 40,000 జనాభా పైన ఉన్నటువంటి ఈ మండలిని ఖర్చు చేయడం అనేది చాలా ఎక్కడైతే అవసరం ఉందో, ఏ గ్రామంలో అత్యవసరం ఉందో దానికి కేటాయించడం జరిగింది.
చేసుకుంటాను సార్, ఒక వన్ అవర్ పడుతుంది సార్. వన్ అవర్ అయినా సాయంత్రం ఫోన్ చేయండి, నేను
దాన్ని డబ్బులు వస్తే ఆ అవసరాలు కూడా త్వరలోనే తీర్చడం జరుగుతూ ఉన్నది.
ఓకే,
అంతేకాదు, ఇంతకుముందు బడ్జెట్ సిడిపి కానీ ఇంకా ఇది కొన్ని రకరకాలుగా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ఏవైతే డబ్బులు పెట్టిరో వాటిని త్వరలోనే అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు చొరవ తీసుకొని త్వరలోనే కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉన్నది.
మర్చిపోండి, మర్చిపోండి. నాకు పైసలు
రాబోయే రోజులలో మార్చి 31కు అన్ని బడ్జెట్లు దాదాపుగా క్లోజ్ అవుతాయి. మార్చి 31 లోపల అన్ని వర్కులు చాలు చేసి, అన్ని వర్కులు కూడా గ్రౌండ్ లెవెల్లో చాలు చేసి అన్ని వర్కులు కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం కానీ, గత ఇప్పుడున్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మేము కానీ అందరం కలిసి కొన్ని వర్కులు నిర్ణయించడం జరిగింది. ఆ వర్కులు త్వరలోనే అధికారులు దగ్గర ఉండి అన్నింటిని కూడా ప్రారంభించి అన్నింటిని కూడా మార్చి 30 లోపల కంప్లీట్ చేస్తారని ఆశిస్తూ ఈ సభ ద్వారా అధికారులందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేక సమావేశం దానికి గౌరవ సభ్యులు ఎంపీటీసీలు, గౌరవ వైస్ ఎంపీపీ ఇమ్రాన్ ఖాన్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అధికారులు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మాకు వచ్చే బడ్జెట్ అతి తక్కువగా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు లాగా కాకుండా కేవలం 20 లక్షలు మాత్రమే, 19 లక్షల చిల్లర మాత్రమే మండల స్థాయి మండలంలో అన్ని విలేజ్లు పెట్టాలనేసి ఒక సర్క్యులేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. కొన్నిటికే పెట్టాలా, కొన్నిటికి పెట్టకూడదు, అగ్రికల్చర్లో కొన్నిటికి, హెల్త్లో కొన్నిటికి, ఈ విధంగా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఇంతకుముందులో అయితే మేము ఎక్కడైతే అత్యవసరం ఉంటుందో, ఏ గ్రామంలో అయినా కానీ, ఏ వార్డులో అయినా కానీ, ఎక్కడ అత్యవసరమైన ఏదైనా ఉంటే స్పెషల్గా పోయి అక్కడ అవసరాలు, ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చేటోళ్ళం. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇప్పుడు కొంచెం అంత అతి సగంలో సగం మాత్రమే ఇవ్వడం జరిగింది. 15 ఫైనాన్స్ 19 లక్షలు మాత్రమే ఖర్చు చేయమని చెప్పడం జరుగుతూ ఉన్నది. 1 లక్ష రూపాయల లోపల మండల పరిషత్తులో మెయింటెనెన్స్కు, అలాగే మిగతా అన్ని గ్రామాలలో 11 ఎంపీటీసీలు పరిధిలో 17 గ్రామాలు, దాదాపు 40,000 జనాభా పైన ఉన్నటువంటి ఈ మండలిని ఖర్చు చేయడం అనేది చాలా ఎక్కడైతే అవసరం ఉందో, ఏ గ్రామంలో అత్యవసరం ఉందో దానికి కేటాయించడం జరిగింది. దాన్ని డబ్బులు వస్తే ఆ అవసరాలు కూడా త్వరలోనే తీర్చడం జరుగుతూ ఉన్నది. అంతేకాదు, ఇంతకుముందు బడ్జెట్ సిడిపి కానీ, ఇంకా ఇది కొన్ని రకరకాలుగా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ ఏవైతే డబ్బులు పెట్టినరో వాటిని త్వరలోనే అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు చొరవ తీసుకొని త్వరలోనే కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజులలో మార్చి 31కు అన్ని బడ్జెట్లు దాదాపుగా క్లోజ్ అవుతాయి. మార్చి 31 లోపల అన్ని వర్కులు చాలు చేసి, అన్ని వర్కులు కూడా గ్రౌండ్ లెవెల్లో చాలు చేసి అన్ని వర్కులు కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం కానీ, గత ఇప్పుడున్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మేము కానీ అందరం కలిసి కొన్ని వర్కులు నిర్ణయించడం జరిగింది. ఆ వర్కులు త్వరలోనే అధికారులు దగ్గర ఉండి అన్నింటిని కూడా ప్రారంభించి అన్నింటిని కూడా మార్చి 30 లోపల కంప్లీట్ చేస్తారని ఆశిస్తూ ఈ సభ ద్వారా అధికారులందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు, సాయిల్ టెస్టింగ్ యూనిట్ అంటే ఏంది?
సాయిల్ మామూలుగా సాయిల్ తీసుకున్నాం కదా, సాయిల్ టెస్ట్ చేస్తాం కదా సార్, దాని యూనిట్
యూనిట్ ఇక్కడ పెట్టచ్చా? ఎంత అవుతుంది దానికి?
సార్. అంటే యాక్చువల్గా మనకు ఇంతకుముందు గవర్నమెంట్ సప్లై చేసింది అది ఏది మినిమం ఎంత సార్ అంటే ఒక మండలానికి ఒక 10,000 ఎకరాలకు 2 నుంచి 3 లక్షలు ఖర్చు అవుతుంది సార్.
పెడదాం మనం పైన.
వాళ్ళ దాంట్లోనే
సార్ మా దాంట్లోనే ఫస్ట్ వచ్చింది ఒకసారి ఉంది, అది మన దగ్గర యూనిట్ ఉంది, కానీ దానికి రీఏజెంట్స్ కావాలి సార్.
ఆగం ఆగం చేస్తున్నారు.
అంటే ఏంటిది?
అంటే ఇప్పుడు కెమికల్స్ ఉంటాయి కదా సార్ అనాలిసిస్ కోసం, అవి ఒక 1,00,000 రూపాయల దాకా వాటికే ఖర్చు అవుతుంది సార్ లిక్విడ్లకు.
లిక్విడ్ మీకు సప్లై చేయడా అది ఉంటే?
అంటే చేయట్లేదు యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ చేయాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టాల్
అరే వ్యవసాయ భూమి ఇస్తారు.
ఎందుకులే, రాసిపోదాం పని.
ఏడా సార్ పైసలు అన్నీ రైతులు
అంటే ఇప్పుడు ఎక్విప్మెంట్ ఉంది మీ దగ్గర
ఏం లేదు, పైసలు లేదు, పోయి లేదు, రాసిపోదాం అంటే.
ఎక్విప్మెంట్ ఉంది,
ఒకటి మీరు అప్లికేషన్ ఇవ్వండి.
కిటికీలకు
బోర్ కోసం అంటే చూస్తారు వీళ్ళు కానీ.
గ్లాస్ గిట్లా లేకుండా
ఆయన చెప్పిన రాసుకోండి. ఆ కాంపౌండ్ వాళ్ళు దానికి ఎంత అన్నిటికీ సిడిపికి ఎమ్మెల్యే గారికి ఇవ్వమని చెప్పి రాయండి. అది
బోర్లు ప్లస్ కాంపౌండ్ వాళ్ళు అదొకటి నోట్ చేయండి.
బోర్లు కాంపౌండ్ వాల్స్ రాసి
మండల అగ్రికల్చర్ ఆఫీస్కి ఒక compound wall, borewell, toilet,
compound agriculture office అది
దానికి
లేదా
agriculture mandal agriculture office.
Agriculture.
అది
ఇంకా
రిక్వైర్మెంట్.
ప్రొక్యూర్మెంట్
రెండు వేదికలు ఎడపల్లి జానకంపేటలో రైతు వేదిక కాంపౌండ్ వాల్, కిటికీలకు అద్దాలు. మొన్న జానకంపేటలో దొంగలు పడ్డారు సార్, అది ఏం లేదు ఒక తక్కెడ తీసుకుని పోయిండు.
మరి అప్పుడు ఎందుకు పెట్టలే అద్దాలు?
ఎన్ని రోజులు
నెల రోజులు అవుతుంది.
ఐరన్ గ్రిల్ అద్దాలు ఉన్నాయి సార్, ఐరన్ గ్రిల్ అద్దాలు ఉన్నాయి.
వెనక ఐరన్ గ్రిల్ లేదు, ముందట
పోలీస్ స్టేషన్లో కాంపౌండ్
258.
గారు, సాయిల్ టెస్టింగ్ యూనిట్ అంటే ఏంది?
సాయిల్ మామూలుగా సాయిల్ తీసుకున్నాం కదా, సాయిల్ టెస్ట్ చేస్తాం కదా సార్, దాని యూనిట్
యూనిట్ ఇక్కడ పెట్టచ్చా? ఎంత అవుతుంది దానికి?
సార్. అంటే యాక్చువల్గా మనకు ఇంతకుముందు గవర్నమెంట్ సప్లై చేసింది అది ఏది మినిమం ఎంత సార్ అంటే ఒక మండలానికి ఒక 10,000 ఎకరాలకు 2 నుంచి 3 లక్షలు ఖర్చు అవుతుంది సార్.
పెడదాం మనం పైన.
వాళ్ళ దాంట్లోనే
సార్ మా దాంట్లోనే ఫస్ట్ వచ్చింది ఒకసారి ఉంది, అది మన దగ్గర యూనిట్ ఉంది, కానీ దానికి రీఏజెంట్స్ కావాలి సార్.
ఆగం ఆగం చేస్తున్నారు.
అంటే ఏంటిది?
అంటే ఇప్పుడు కెమికల్స్ ఉంటాయి కదా సార్ అనాలిసిస్ కోసం, అవి ఒక 1,00,000 రూపాయల దాకా వాటికే ఖర్చు అవుతుంది సార్ లిక్విడ్లకు.
లిక్విడ్ మీకు సప్లై చేయడా అది ఉంటే?
అంటే చేయట్లేదు యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ చేయాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టాల్
అరే వ్యవసాయ భూమి ఇస్తారు.
ఎందుకులే, రాసిపోదాం పని.
ఏడా సార్ పైసలు అన్నీ రైతులు
అంటే ఇప్పుడు ఎక్విప్మెంట్ ఉంది మీ దగ్గర.
ఏం లేదు, పైసలు లేదు, పోయి లేదు, రాసిపోదాం అంటే.
ఎక్విప్మెంట్ ఉంది.
ఒకటి మీరు అప్లికేషన్ ఇవ్వండి.
కిటికీలకు గ్లాసు గిట్ల లేకుండా.
ఆయన చెప్పిన రాసుకోండి. ఆ కాంపౌండ్ వాళ్ళు దానికి ఎంత అన్నిటికీ సిడిపి ఎమ్మెల్యే గారికి ఇవ్వమని చెప్తున్నారు, రాయండి దాన్ని.
బోర్లు plus compound wall అదొక నోట్ చేయండి.
బోర్లు compound walls రాసి
మండల అగ్రికల్చర్ ఆఫీస్కి ఒక compound wall, borewell, toilet.
compound agriculture office అది
దానికి రిక్వైర్మెంట్.
రైతు
Agriculture, మండల అగ్రికల్చర్ ఆఫీస్.
అగ్రికల్చర్.
అది రిక్రూట్మెంట్.
ఇంకా రెండు వేదికలు ఎడపల్లి, జానకంపేటలో రైతు వేదిక కాంపౌండ్ వాల్, కిటికీలకు అద్దాలు. మొన్న జానకంపేటలో దొంగలు పడ్డారు సార్. అది ఏం లేదు, ఒక తక్కెడ తీసుకుని పోయారు.
మరి అప్పుడెందుకు పెట్టలే అద్దాలు?
నెల రోజులు అవుతుంది.
ఐరన్ గ్రిల్ అద్దాలు ఉన్నాయి సార్, ఐరన్ గ్రిల్ అద్దాలు ఉన్నాయి.
వెనక ఐరన్ గ్రిల్ లేదు, ముంగట తీసుకొని.
పోలీస్ స్టేషన్లో కాంపౌండ్.
258.